హలో అండి, అందరికీ నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ఆ, డాక్టర్ విక్రమ్ ఉన్నారు, న్యూరాలజిస్ట్. సో ఆ, ఈ మధ్య వచ్చే ఆ, నరాలకు సంబంధించిందే కానీ మనం ఎక్కువగా migraine గురించి బాధపడుతూ ఉంటాము, స్ట్రోక్ గురించి బాధపడుతూ ఉంటారు చాలా మంది. సో దీని అంతటిని మనకు వివరించడానికి, మనతో పాటు డిస్కస్ చేయడానికి మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్. సార్, ఆ, ఎలా ఉన్నారు?
I'm fine. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. సార్, ఇప్పుడు జనరల్గా ఈ సీజన్ అంటే రైనీ సీజన్ వచ్చిందంటే ఏదో ఒక రకంగా సిక్ అవుతూనే ఉంటాము.
ఆ.
సో మీ దగ్గరికి ఎలాంటి వాళ్ళు వస్తున్నారు? ఏ అంటే ఏ ట్రీట్మెంట్ కోసం ఎక్కువ వస్తున్నారు?
అసలు అంటే కామన్గా మేము ఓపీడీ ప్రాక్టీస్లో చూసుకుంటే హెడేక్స్ కామన్గా ఉంటాయి. అవి కాకుండా back pain, neck pain or కొన్నిసార్లు ఏంటంటే కళ్ళు తిరగడం, వర్టిగో అని.
ఉమ్,
సో ఓపీడీలో ఈ కైండ్ ఆఫ్ పీపుల్ ఎక్కువ ఉంటారు. అదే అండ్ వీటికి ఏటికి సంబంధం లేకుండా, సీజన్కి సంబంధం లేకుండా బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, అంటే పారాలిసిస్ లాగా చేయి కాలు పడిపోవడము, మాట తడబడ్డము, ఇలాంటివి ఆర్ ఫిట్స్.
Hmm. ఉమ్,
సో ఇవి major bulk of neurological cases అంటాం. ఇవి కాకుండా అంత ఫ్రీక్వెంట్ గా కాదు, కాకపోతే ఈ పార్కిన్సన్స్ అనే జబ్బులు కానివ్వండి, ఆల్జిమర్స్, డిమెన్షియా అనే జబ్బులు కానివ్వండి, spinal cord related problems, multiple sclerosis, neuropathies, so ఇవి కూడా ఫ్రీక్వెంట్ గానే చూస్తుంటాం.
ఓకే. ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు ఆ, మనం జనరల్గా ఎక్కువగా పీపుల్ అంటే సఫర్ అయ్యేది migraine తో, అంటే దానివల్ల బాగా ఇబ్బందులు అవుతాయి.
అవును.
అసలు దాని అది ఎందుకు వస్తుంది అంటారు? దాని లక్షణాలు ఎలా ఉంటాయి?
సో అంటే migraine అనేది ఒక రకమైన తలనొప్పి.
అంటే
ఇప్పుడు తలనొప్పిని మనం రెండు విధాలుగా డివైడ్ చేస్తాం. ఒకటి ప్రైమరీ హెడేక్స్ అంటాము, ఇంకోటి సెకండరీ హెడేక్స్.
ఉమ్,
ప్రైమరీ హెడేక్స్ అంటే ఏంటంటే దీంట్లో ఓన్లీ headache ఒకటే ప్రిడామినెంట్ గా ఉంటుంది.
ఓకే
సో వేరే కారణాల వల్ల హెడేక్స్ రావు.
ఉమ్,
దీంట్లో కామన్ గా చూసేది migraine అని, టెన్షన్ టైప్ headache అని, క్లస్టర్ headache అని. దీంట్లో వీళ్ళల్లో ఏంటి అంటే ప్యూర్ గా headache ఉంటుంది.
ఓకే
సో ఇవి most of the times genetically inherited ఉంటాయి.
ఉమ్,
అంటే పేరెంట్స్కి ఉండాలని కాదు, మన జెనెటిక్ లో మన జెనెటిక్స్ లో ఉన్న ప్రాబ్లమ్స్ దానివల్ల మన బ్రెయిన్ హైపర్ ఎగ్జైటబిలిటీ అవ్వడం వల్ల ర్యాండమ్ గా ట్రిగ్గర్స్, అంటే ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అయినప్పుడు కానివ్వండి, ఫుడ్ తినకపోయినా, నిద్ర లేకపోయినా హైపర్ ఎగ్జైట్ అయ్యి బ్రెయిన్ దాని నుంచి headache వస్తుంది.
ఓకే
సో అవి ఇవన్నీ ప్రైమరీ హెడేక్స్ కింద ఉంటాయి. అవి సెకండరీ హెడేక్స్ అంటాం. సెకండరీ హెడేక్స్ అంటే ఏంటంటే బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం వల్ల headache రావడం, like brain infections, brain stroke, బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడము, బ్రెయిన్ ట్యూమర్స్ అవ్వడము, బ్రెయిన్లో ప్రెషర్ పెరగడం.
ఉమ్, okay. ఉమ్, ఓకే.
సో వీటిలో ఏమైపోతుందంటే బ్రెయిన్లో వేరే ఒక రీజన్ వల్ల ఒక మేనిఫెస్టేషన్ లాగా headache ఉంటుంది.
ఉమ్,
సో వీళ్ళల్లో ఎట్లా ఉంటుంది ట్రీట్మెంట్ అంటే headache ని ట్రీట్ చేయాలా ప్లస్ కారణంని ట్రీట్ చేయాలి.
ఓకే.
ఇప్పుడు బ్రెయిన్ ట్యూమర్ ఉంది, ట్యూమర్ని తీయాలా ప్లస్ headache కి మందులు పెట్టాలి.
ఉమ్, ఓకే.
సో ఈ సెకండరీ హెడేక్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కొంచెం డేంజరస్ హెడేక్స్.
ఉమ్,
సో వీళ్ళని ఎట్లా ఐడెంటిఫై చేస్తామంటే లక్షణాలు దాన్ని బట్టి.
ఓకే.
అండ్ ఎట్లా డయాగ్నోస్ చేస్తాము అంటే స్కాన్స్.
ఓకే.
అదే మీరు నార్మల్గా migraine కానివ్వండి, టెన్షన్ టైప్ headache అని, క్లస్టర్ హెడేక్స్ అని ఏవైతే ఉన్నాయో వాటి వేటికి ఎంఆర్ఐ అవసరం లేదు, అంటే స్కాన్ అవసరం లేదు.
ఉమ్,
సో చెప్పే లక్షణాలు దాన్ని బట్టి అవి డయాగ్నోస్ చేస్తాం. వేరే సెకండరీ హెడేక్స్కి మాత్రం డెఫినెట్గా బ్రెయిన్ స్కాన్ అనేది అవసరం పడుతుంది. అండ్ దాని తర్వాత ఫర్దర్గా ప్రాబ్లం దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి.
ఓకే. అండ్ ఇప్పుడు నేను migraine గురించి మాట్లాడాను కాబట్టి migraine అంటే ఖచ్చితంగా లైఫ్ లాంగ్ ఉంటుంది అంటారా? దానికి ఏమన్నా క్యూర్ అంటే క్యూర్ అయ్యే అవకాశం ఉందంటారా?
సో అంటే ఫస్ట్ లక్షణాలు ఎట్లా ఉంటాయి migraine ది అంటే టిపికల్ క్యారెక్టరిస్టిక్స్, తలనొప్పి ఒకవైపు రావడం కానీ రెండు వైపులా రావడము, తలనొప్పి అట్లీస్ట్ ఒక నాలుగు గంటలు, అంటే మెడిసిన్ వేసుకోకపోతే సేమ్ headache నాలుగు గంటల వరకు ఉండడం, headache ఉన్నప్పుడు వామిటింగ్ సెన్సేషన్ కానీ వామిటింగ్స్ అవ్వడం కానీ, then లైట్కి సౌండ్కి ఇరిటేషన్ ఉండడము, అండ్ ఆ టైంలో ఏదైనా పని చేస్తుంటే చేయబుద్ధి అవ్వకపోవడం, కామ్గా రిలాక్స్డ్ ఒక ఎన్విరాన్మెంట్లో ఉండడం.
ఓకే.
సో ఇవన్నీ migraine లక్షణాలు. అండ్ ఇంకోటి ఏంటంటే headache is like throbbing, ఎవరో కొడుతున్నట్టు, సుత్తితో కొడుతున్నట్టు, ఈ లక్షణాలు migraine ఉంటాయి. సో వీళ్ళల్లో కూడా ఏంటి అంటే రకాలు ఉంటాయి. ఎపిసోడిక్ migraine అంటాం, క్రానిక్ migraine అంటాం. అంటే ఇవన్నీ ఎందుకు అంటే నెంబర్ ఆఫ్ హెడేక్స్, అంటే నెలకు ఎన్నిసార్లు తలనొప్పి వస్తుంది అనే బేసిస్ మీద ఎపిసోడిక్ అండ్ క్రానిక్ అంటాం.
ఓకే.
సో ఎపిసోడిక్ ఉందనుకోండి, ర్యాండమ్గా ఒక four to five episodes of headache per month వస్తాయి. క్రానిక్ వాళ్ళకి ఎక్కువ ఉంటాయి, over a period of three months more than six to eight headaches per month.
Okay.
And వీళ్ళలో ట్రీట్మెంట్ అప్రోచ్ కూడా డిఫరెంట్ ఉంటుంది. సో ఈ మీరు ఇందాక అడిగింది headache ఒకసారి migraine ఉంటే లైఫ్ లాంగ్ ఉంటుందా అంటే నో, అది క్లియర్ కట్గా చెప్పడానికి రాదు.
ఓకే.
ఎందుకంటే ప్రెగ్నెన్సీ is little safe, ప్రెగ్నెన్సీలో headaches జనరల్గానే తగ్గుతాయి. అండ్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ migraine headaches నార్మల్గానే తగ్గుతాయి.
ఓకే.
బట్ ఆ మధ్యలో వాళ్ళు వాళ్ళు వాళ్ళకు ఉండే ట్రిగ్గర్స్ వల్ల, వాళ్ళకు ఉండే రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల దాన్ని బట్టి headache నెంబర్ పెరగొచ్చు, తగ్గొచ్చు.
అంటే జెంట్స్కి మరి అంటే
అంటే మెన్కి ఉమెన్కి ఇద్దరికి రావచ్చు. బట్ ఉమెన్కి కొంచెం రిస్క్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, ఈ ఉపవాసాలు ఉండడము, టైంకి తినకపోవడము, then vitamin D లోపం ఒకటి, నిద్ర సరిగా లేకపోవడం ఒకటి, ఇంట్లో పిల్లల స్ట్రెస్ కానీ ఇవి కానీ, so and hormones most importantly, periods అప్పుడు కానివ్వండి, పీరియడ్స్ అయిపోతున్నప్పుడు కానివ్వండి.
ఓకే. Okay. All right.
సో వీటి వల్ల ఏంటి అంటే కంపేర్ చేస్తే ఉమెన్కి నెంబర్ ఆఫ్ హెడేక్స్ ఎక్కువ ఉంటాయి అండ్ migraine కామన్గా ఎక్కువ మందిని చూస్తాం.
ఓకే. అండ్ దీన్ని ప్రివెంట్ చేయాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటారు?
సో అదే నెంబర్ ఆఫ్ హెడేక్స్ దాన్ని బట్టి డిసైడ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ర్యాండమ్గా మంత్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వస్తున్నాయి అనుకోండి, జస్ట్ headache వచ్చినప్పుడు మెడిసిన్స్ చెప్తాం.
ఓకే.
అండ్ headache ఎందుకు ట్రిగ్గర్ అవుతుంది అంటే మనం ఫుడ్ టైంకి తినకపోవడం వల్ల వస్తుందా, నిద్ర లేకపోవడం వల్ల వస్తుందా, హెడ్ బాత్ చేయడం వలన, పర్ఫ్యూమ్స్ వలన, క్లోజ్డ్ క్లైమేట్లో ఎక్కువసేపు ఉండడము, ఆర్ ఎల్స్ ఎండకు వెళ్ళినప్పుడు.
హ్మ్.
సో మనకు పడనివి ఏవి ట్రిగ్గర్ చేస్తున్నాయి, స్ట్రెస్, స్క్రీన్ టైం. సో అవి ఐడెంటిఫై చేసుకోవాలి.
హ్మ్.
అది ఎవరు అంటే ఎవరు ఇండివిజువల్గా వాళ్ళే ఐడెంటిఫై చేసుకోవాలి.
ఓకే.
సో అవి కంట్రోల్ చేసుకోవాలి, at the same time medicines వాడాలి. If at all it is chronic, అంటే ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, మంత్లీ ఒక సిక్స్ టు ఎయిట్ టైమ్స్ కంటే ఎక్కువ అవుతుంది అనుకోండి, వాళ్ళకు ప్రొఫైలాక్టిక్ మెడిసిన్స్ కింద డైలీ మెడిసిన్స్ పెడతాం.
అంటే మంత్లో ఎన్నిసార్లు రావ ఓకే. హుహు.
సో దానివల్ల ఏంటి అంటే అక్యూట్ మెడికేషన్స్ అంటే headache వచ్చినప్పుడు తీసుకునే మందుల నెంబర్ తగ్గించవచ్చు.
ఓకే.
సో దానికోసమని వాళ్ళకి ప్రొఫైలాక్టిక్ మెడిసిన్స్ పెడతాం.
ఓకే.
అండ్ ఇప్పుడు మెడిసిన్సే కాకుండా కొత్త డివైజెస్ వచ్చాయి.
హ్మ్.
అంటే కొందరికి మెడిసిన్స్ ఇష్టం ఉండకపోవచ్చు, ఆర్ ఎల్స్ మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు.
హ్మ్.
సో అట్లాంటి వాటికి కొన్ని డివైజెస్ వచ్చినాయి, where concept remote electrical neuromodulation అని చేతికి పెట్టుకుంటారు.
హ్మ్. హ్మ్.
పెట్టుకొని ఫోన్ యూజ్ చేసి ఆ నర్వ్స్ని స్టిమ్యులేట్ చేసి headache ని తగ్గించుకోవడం.
హుహు.
అవి ఒక కొన్ని డివైజెస్ ఉన్నాయి. ఇంకొన్ని బొటాక్స్ అంటాం.
హ్మ్.
సో ఒకేసారి ఇంజెక్షన్ తీసుకుంటే కొందరికి ఆరు నెలల వరకు కూడా హెడేక్స్ రాకుండా చూసుకో. సో ఇవన్నీ recent developments in headache management.
okay. Okay. And ఒకవేళ మంత్లీ ఒక్కసారి వస్తే ఆహ్, ఈ హెడ్ ఈ migraine headache అంటే వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
సో వాళ్ళకు ఓన్లీ headache వచ్చినప్పుడు మెడిసిన్ వేసుకోమంటాం.
అంతే.
సో సేఫ్గా ఇప్పుడు పారాసెటమాల్ ఉంటుంది, అది మంత్లీ ఒక టెన్ మెడిసిన్స్ వరకు వేసుకోవచ్చు.
హ్మ్.
బియాండ్ That వాడొద్దు.
హ్మ్. ఓకే.
ట్రెమడాల్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది, నాప్రోక్సిన్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది, రిజాట్రిప్టన్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది.
అంటే ఇది డాక్టర్‌ని కన్సల్ట్ అవ్వకుండా తీసుకోవచ్చంటారా?
వీటన్నిటికీ తీసుకోకూడదు. ఎందుకు అంటే కన్సల్ట్ లేకుండా headache వచ్చినప్పుడల్లా వేసుకుంటూ పోయినారనుకోండి, వీటి మోతాదు మించి వాడినారు, ఎగ్జాంపుల్ పారాసెటమాల్ నెలకి పది కంటే ఎక్కువ వాడుతున్నారు అనుకోండి, headache వచ్చినప్పుడల్లా వేసుకోవడం వల్ల మెడికేషన్ ఓవర్ యూజ్ headache అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మందులు వాడడం వల్ల తలనొప్పులు వస్తాయి. సో మెయిన్ ఇంటెన్షన్ ఎందుకు కన్సల్ట్ అవ్వాలి, ఫాలోఅప్లో ఎందుకు ఉండాలి అంటే ఆ మెడికేషన్ ఓవర్ యూజ్ headache అనే స్టేజ్లోకి పేషెంట్ పోవద్దు. అది వెళ్తే అది చాలా డిఫికల్ట్ ట్రీట్ చేయడం. సో అందుకనే కన్సల్ట్ అవ్వాలి అండ్ ఓవర్ the counter ఎక్కువ మెడిసిన్స్ తీసుకోవద్దు.
ఓకే.
సేమ్ దాన్ని ప్రివెంట్ చేయడానికే నెంబర్ ఆఫ్ హెడేక్స్ ఎక్కువ ఉంటే ప్రొఫైలాక్టిక్ మెడిసిన్స్ కింద డైలీ మెడిసిన్స్ పెడతాం.
హ్మ్. ఇప్పుడు ఆహ్, సయాటికా కూడా అంటారు. ఇప్పుడు మీరు దాన్ని ట్రీట్ చేస్తారా?
సియాటిక్ అనేది సింపుల్, సియాటిక్ నర్వ్ ప్రెషర్ పడ్డప్పుడు వచ్చే లక్షణాన్ని సియాటిక్ అంటాం.
హ్మ్. అవును.
సో మన బాడీలో అది వన్ ఆఫ్ the longest nerve.
అవును.
సో నడుము దగ్గర నుంచి పాదం వరకు ఉంటుంది. సో దానికి వేరే వేరే కారణాలు ఉంటాయి.
హ్మ్.
సో డిస్క్ ప్రాబ్లం వల్ల సియాటిక్ నర్వ్ ఒత్తుకుంది అనుకోండి, ఆ నరం ఎట్లా ఎట్లా పారుతుందో నొప్పి అట్లా అట్లా వస్తుంది.
హ్మ్.
అట్లా కాకుండా కొందరికి పైరిఫార్మిస్ సిండ్రోమ్ అంటాం. అంటే కూర్చోవడం వల్ల పైరిఫార్మిస్ అనే మజిల్ నరాన్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల నొప్పి వస్తుంది.
ఓకే.
సో అది కూడా లక్షణాలన్నీ ఒకేలా ఉంటాయి. నడుము నుంచి పాదం వరకు ఒక సైడ్ లాగుతున్నట్టు అనిపించడము, స్పర్శ తగ్గడము, నొప్పి రావడము, స్లోగా మజిల్స్ వీక్ అవ్వడం, అంటే కాలు స్ట్రైట్గా చేయలేకపోవడము, నడుస్తుంటే చెప్పులు జారిపోయినట్టు అనిపించడం, ఈ లక్షణాలు.
హ్మ్. ఒకటే సైడ్ లాగడం. హ్మ్. హుహు. హ్మ్.
బట్ కారణాలు వేరై ఉండొచ్చు. డిస్క్ ప్రాబ్లమా, నరం ఒత్తుకోవడమా, ట్యూమర్ ఏమన్నా ఉందా ఏంటి అనేది.
హ్మ్. ఓ
అండ్ అన్ని సయాటిక్ ఒకేలాగా ఉండవు.
ఓకే.
సో ఇప్పుడు పైరిఫార్మిస్ సిండ్రోమ్ అనే ప్రాబ్లం ఉంది, వాళ్ళలో నొప్పి కూర్చున్నప్పుడు ఎక్కువ ఉంటుంది.
హుహు.
అదే డిస్క్ ప్రాబ్లం అనుకోండి, నడుస్తున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు పెరుగుతుంది.
హ్మ్.
సో ఆ లక్షణాలు దాన్ని బట్టి ఏ కైండ్ ఆఫ్ ప్రాబ్లం అనేది చూడాలి.
సార్, ఇప్పుడు ఫిజియోథెరపీలో వాళ్ళకి ఎక్సర్సైజ్ చేయించి అదంతా సెట్ చేస్తారు అని చెప్పేసి అంటారు. ఆహ్, మీరు ఎలా చేస్తారు? అంటే మీకు కూడా మీ కింద కూడా ఒక ఫిజి ఫిజిషియన్ ఉంటారంటారా?
సేమ్ అదే ఫిజియోథెరపిస్ట్ ఉంటారు, ఫిజియోథెరపీ హెల్ప్ అవుతుంది. But బేసికల్లీ ఫస్ట్ ప్రాబ్లం ఏంటి, డిస్క్ ప్రాబ్లమా లేకపోతే నర్వ్ ఎంట్రాప్మెంట్ ప్రాబ్లమా, అది చూసుకోవాలి.
okay. హ్మ్. ఓకే.
అండ్ నొప్పి ఎప్పుడైనా ఎక్కువ ఉన్నప్పుడు ఫిజియోథెరపీ అడ్వైస్ చేయము.
హ్మ్.
పైరిఫార్మిస్ మా సిండ్రోమ్ ఉంది, దానికి treatment stretch exercises.
హ్మ్.
So physiotherapist definitely will help, but first reason identify చేయాలా.
Okay. హ్మ్.
రీజన్ ఐడెంటిఫై చేసిన తర్వాత then A kind of treatment, ఎవరికి అప్రోప్రియేట్గా ట్రీట్మెంట్ ఇస్తారని దాని తర్వాత డిసైడ్ చేస్తారు.
ఓకే. అండ్ సార్, ఇప్పుడు సడన్ సడన్గా ఇప్పుడు అంటే అని అంటే సరిగ్గా పడుకోకపోవడం వల్ల మెడలు పట్టేసుకుంటూ అంటారు. అంటే సడన్గా నడుము పట్టేసింది అని అంటారు. జస్ట్ ఇలా లేచాను నడుము పట్టుకుంది అని అంటారు. అది ఎలా జరుగుతుంది అంటారు?
సో అది సేమ్ మన బాడీలో స్పైన్ పైన ప్రెషర్ పడకుండా చూసుకోవడానికి చుట్టూ కండరాలు ఉంటాయి. సో ఎప్పుడైనా మనం సడన్గా వంగి లేచినప్పుడు కానీ, బరువులు ఎత్తినప్పుడు కానీ డిస్క్స్ని, వెర్టిబ్రల్ కాలమ్ని ప్రొటెక్ట్ చేయడానికి మజిల్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో ఆ వాటిపైన ప్రెషర్ పడకుండా ఉండడానికి ఆ మజిల్స్ టైట్ అవి స్పాజంలోకి పోతాయి.
హ్మ్.
So కామన్గా నైట్ పడుకొని next day morning neck neck pain రావడము, సడన్గా స్నానం చేసేటప్పుడు నడుము నొప్పి పట్టడము, ఆర్ఎల్స్ పడుకొని లేచినప్పుడు నడుము పట్టడము, కింద వంగి నడిపి లేచినప్పుడు నడుము పట్టడం, ఇవి ఉంటాయి.
okay. హ్మ్. హ్మ్.
సో అన్లెస్ అంటిల్ పెయిన్ నడుము నుంచి కాళ్ళకు రేడియేట్ అవ్వడము లేదా మెడ నుంచి చేతులకు రేడియేట్ అవ్వట్లేదు అంటే most likely that is the muscle spasm pain.
Okay.
So వాటికి just rest, muscle relaxant with physiotherapy will help. A రకమైన స్కాన్స్ ఇనీషియల్గా అవసరం లేదు.
okay. హ్మ్.
పెయిన్ రెస్పాండ్ అవ్వడం లేదు, నొప్పి కాలు నడుము నుంచి కాలుకి రేడియేట్ అవుతుంది, మెడ నుంచి చేతికి రేడియేట్ అవుతుంది, ఇలాంటివి ఉన్నాయనుకోండి, then డెఫినెట్గా స్కాన్ అవసరం.
హ్మ్. ఓకే. అంటే వీటన్నింటికి కొంచెం జాగ్రత్తగా జాగ్రత్తలు పాటించి రెస్ట్ తీసుకుంటే సరిపోతుందంటారు.
అన్ని అన్నిటికీ ఎర్గోనామిక్స్ అంటాం. అన్ని ప్రతిదానికి కూడా ఒక్కొక్క పర్టికులర్ ప్యాటర్న్స్, అంటే ఎలా కూర్చోవాలి, ఎలా పడుకోవాలి, వర్కింగ్ స్టేషన్లో ఎట్లా టేబుల్ పెట్టుకోవాలా, సో ఇవన్నీ కూడా ప్రాపర్ గైడ్ లైన్స్ ఉన్నాయి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఆ!
లిఫ్ట్ చేయడం, వెయిట్ లిఫ్ట్ చేయడము, అవన్నీ కూడా గైడ్ లైన్స్ ఉంటాయి. అంటే ప్రాపర్ పోస్చర్లో లిఫ్ట్ చేసినప్పుడు, ప్రాపర్ పోస్చర్లో కూర్చున్నప్పుడు మన స్పైన్ పైన ప్రెషర్ పడకుండా మనం చూసుకోగలుగుతాం.
సార్, ఇప్పుడు ఆ, మీ దగ్గరికి జనరల్ గా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వస్తుంటారు అనుకుంటా. ఎందుకంటే ఆ, ఎక్కువగా కూర్చొని చేసే పనులు కాబట్టి వాళ్ళ నుంచి మీకు ఎలాంటి అంటే రీజన్స్ కనిపిస్తాయి, అంటే పెయిన్స్ కి కానీ ఇట్లా?
కూర్చో. సో అంటే కామన్ ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ హోమ్ అని కానివ్వండి, లేదా స్కెడ్యూల్స్, వాళ్ళ స్కెడ్యూల్స్ దాన్ని బట్టి ఎక్కువసేపు సిస్టమ్ మీద కూర్చోవాలి.
ఉమ్,
సో మల్టిపుల్ కంప్లైంట్స్తో వస్తారు. Neck pain, back pain, headaches, insomnia అంటే నిద్ర లేకపోవడం, ఆ నైట్ షిఫ్ట్స్ ఎక్కువ లేట్ అవ్వడము, ఓకే, కొన్నిసార్లు పోస్చర్స్ దానివల్ల వర్టిగో అంటే కళ్ళు తిరగడము.
ఉమ్, రైట్. ఉమ్,
సో ఈ ఈ అన్ని స్పెక్ట్రమ్ ఆఫ్ పేషెంట్స్ వస్తారు.
ఓకే.
సో వాళ్ళకి ఫస్ట్ మేము ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే బ్యాలెన్స్ చేసుకున్నాం వర్క్ని ప్లస్ మన లైఫ్ స్టైల్ని, అండ్ ప్రాపర్ ఎర్గోనామిక్స్ పాటించడం. అంటే కూర్చున్నప్పుడు ఎట్లా కూర్చోవాలి,
కరెక్ట్ పోస్చర్.
సిస్టమ్ ఏ రేంజ్లో ఏ హైట్లో ఉండాలా, స్క్రీన్ టైం ఎంత పెట్టుకోవాలి, ఎవ్రీ హాఫ్ అన్ అవర్ కూర్చున్న దానికి ఒక ఫైవ్ మినిట్స్ లేచి నడవడము, స్ట్రెచెస్ ఎక్సర్సైజ్ చేసుకోవడము.
ఉమ్, ఉమ్.
సో ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ తోటి ఏంటంటే అట్లీస్ట్ మన బాడీని మనం ఫిట్ పెట్టుకోగలుగుతాం.
Okay sir, thank you, thank you very much sir. మీకు కూడా టైం అవుతున్నట్టుంది.
Thank you.
Thank you very much sir.